మీకు ఈ వీడియో చూస్తుంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు తమ్నైల్ చూస్తుంటే కూడా అర్థమైపోతుంది నేను చేసేది కుండలో చికెన్. కుండలో చికెన్ చేయడం అందరికీ తెలిసిన ప్రాసెసే, కానీ నేను మళ్ళీ చెప్తున్నాను. నాకు తెలిసినట్టు నేను ఎలా చేస్తాను అనేది మీకు చెప్తున్నాను. చాలా రోజులు అవుతుందండి చికెన్ అనేది చేయక, ఎందుకంటే మా చిన్నోనికి కొంచెం అలర్జీ అనేది రావడం వల్ల చికెను, మటను, ఫిష్, ఎగ్స్ అనేది కూడా తగ్గించేసాను. పులుపు కూడా కొంచెం అలర్జీ ప్రాబ్లం వల్ల తగ్గించేసి అవి తినడం మానేసాము, కొన్ని రోజులు పక్కకు పెట్టేశాము. ఇప్పుడు మళ్ళీ కుండలో అనేది చేస్తున్నాను. కుండలో చికెన్ ఎందుకు చేయాలనుకుంటున్నానంటే చికెన్ కొంచెం ఉండడం వల్ల కుండలో అనేది చేస్తున్నాను. ఇలా ఈ కుండలో చేయడం వల్ల మనకు మన అమ్మమ్మలు ఆ టైంలో కుండలలో వండేటోళ్ళు కదా, ఆ టేస్ట్ ఎలా వస్తుందో చూద్దామని కుండలో చికెన్ అనేది ట్రై చేస్తున్నాను. నేను చికెన్ అనేది ముందుగా 1 అవర్ ముందు మ్యాగ్నేట్ చేసి పెట్టాను. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టి గంట దాకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కుండలో అనేది ఆయిల్ వేసేసి మిర్చి, ఆనియన్ అన్నీ వేసేసి ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కొంచెం కొంచెంగా యాడ్ చేసి మ్యాగ్నేట్ చేసి పెట్టిన చికెన్ అనేది వేసేసాను. చాలా రోజులు అవుతుంది అండి చికెన్ అనేది చేయక. ఈ మ్యాగ్నేట్ చేసి పెట్టిన చికెన్ అనేది వేసేసి బాగా ఫ్రై అయ్యేదాకా, ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించాను. ఇది నేను కుండ అనేది మీషోలో తీసుకోవడం జరిగింది కదా, అది రావడం చిన్నగానే వచ్చింది అండి. రిటర్న్ చేద్దామన్న రిటర్న్ ఆప్షన్ లేకపోవడంతో ఉంచేసుకున్నాను ఇలానే. ఎందుకంటే మనం చికెన్ ముందు వేసేటప్పుడు అది ఎక్కువనే కనిపించింది, అది ఉడికిన తర్వాత కొంచెం దగ్గరికి వస్తుంది కదా, అప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఆల్మోస్ట్ చికెన్ అనేది దగ్గరికి ఉడికిపోయింది. ఎందుకంటే నేను మ్యాగ్నేట్ చేసి పెట్టడం వల్ల మళ్ళీ కొంచెం కొంచెం కారం, కొంచెం ఉప్పు అన్ని కొంచెం కొంచెంగా వేసేసాను. ఆల్మోస్ట్ అంత కర్రీ అనేది రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈరోజు వచ్చేసి ఈ చికెన్లోకి బగారా రైస్ కూడా చేశాను. బగారా రైస్, వేడివేడి బగారా రైస్లో చికెన్ వేసుకొని తింటున్నాము. మరి మీకు ఎందుకు లేటు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలానే చూస్తూ ఉండండి ప్లీజ్. దీనికి ఈ వీడియోకి కొంచెం లైక్స్ అనేది ఒక 50 లైక్స్, ఒక 1.1K views అనేది నాకు ఇస్తే నాకు మంచి సపోర్ట్ అనేది ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ మంచి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకొస్తాను. వీడియోస్ అనేసి కూడా తగ్గించాను, వీడియోస్ చేయట్లేదు ఎక్కువ, షార్ట్సే చేస్తున్నాను. ఎందుకంటే మన షార్ట్స్కే అంతంత మాత్రం వ్యూస్ వస్తున్నాయి, అందుకే లాంగ్ లాంగ్ వీడియోస్ అనేది చేయట్లేదు. ఎందుకంటే తమ్నేల్ టైటిల్ ఇవ్వడం చాలా ప్రాసెస్ కాబట్టి కొంచెం అర్థం చేసుకొని వీడియోస్ అప్ప సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం వచ్చుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అనేది చేయండి. బాయ్. మరెందుకు లేటు, ట్రై చేయండి. Thank you for watching. Bye.